ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యాప్తికి చంద్రబాబునాయుడు బీజం వేస్తే విద్యా ప్రమాణాల పెంపుదలకు నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. స్థానిక కొత్తపేటలోని దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం రెండు విడతలుగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. మధ్యాహ్నం జరిగిన సమావేశానికి మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కలయిక పవిత్రమైందని అన్నారు. సమాజానికి మేలు చేస్తుందని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు మానవతా విలువలు, సానుకూల దృక్పథాన్ని అలవరుచుకుంటే గొప్ప సంస్కృతి ఆవిష్కరణకు నాంది పలికిన వారు కాగలరని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాఠశాల సంఖ్య పెంపుదలకు అర్హత గల నాణ్యమైన ఉపాధ్యాయుల ఎంపికగా డిఎస్సి పరీక్షలను తీసుకొచ్చి ఉపాధ్యాయులను నియమించినట్లు గుర్తు చేశారు. అందరికీ విద్య ఆనాటి నుండి అందుతూ వచ్చినట్టు తెలిపారు. ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు, టెక్నాలజీని సమకూర్చేందుకు కృషి చేస్తూ విద్యా ప్రమాణాల పెంపుదలకు కృషి చేస్తున్నారని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలు ప్రగతిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో municipal commissioner J Rama Appalanaidu, మండల విద్యాధికారులు ఎం లక్ష్మీనారాయణ, జయంతిబాబు, దాత మోవ సత్యనారాయణ, మొహమ్మద్ కుద్దూస్, ప్రధాన ఉపాధ్యాయుడు టి రాఘవయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మౌలికమైనటువంటి విలువల్ని, మానవతా దృక్పథాన్ని, మానవీయ కోణంలో మనం మనుషులుగా పుట్టినందుకు మనం ఏం చేయాలి అనే భావాన్ని అలవర్చుకున్నట్లయితే ఒక గొప్ప సంస్కృతికి ఆవిష్కరణకి నాంది పలికిన వాళ్ళు అవుతారని చెప్పి నా భావన. ఈరోజు అనునిత్యం కూడా నాకు తెలిసినంతవరకు తొంభై నాలుగు వరకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉంటే అప్పుడు వరకు ఉన్నటువంటి విద్యా విధానం, విద్య అందించే విధానంలో విద్య కొంతమందికే అవకాశం లభించేదిగా ఆనాడు వనరులు ఉండేవి. తొంభై నాలుగు తర్వాత మనం ఒకసారి విశ్లేషణ చేసుకున్నట్లయితే విద్య అందరికీ అందాలి, ఒక వర్గానికో ఒక వర్ణానికో కాదు, ఇది అందరికీ అందినప్పుడే ఈ సమాజంలో అందరికీ అందనంత ఎత్తుగా ఉండగలుగుతామనే భావంతో ప్రయత్నానికి నాంది పలికినటువంటి తొంభై నాలుగో సంవత్సరం గురుకులాలు కానీ, ఆ తర్వాత అన్ని ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలు కూడా అక్కడి నుంచి అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఏర్పడింది. ప్రతి కిలోమీటర్కి ఒక స్కూల్ ఉండేది, రెండు కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండేది. ఇప్పుడు తీసేసినట్టున్నారు అప్పర్ ప్రైమరీ స్కూల్ని. ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూల్ ఉండేది. ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్లో ఒక ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా ఒక రెసిడెన్షియల్ కాలేజ్ ఉండేది, it means intermediate college ఉండేది. ఆ రకంగా ప్రతి డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చారు, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. అబోవ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతమంది పాస్ అయ్యారు, అబోవ్ ఫైవ్ ఫిఫ్టీ ఇరవై రెండు మందికి అబోవ్ ఫైవ్ ఫిఫ్టీ వచ్చిందని చెప్పి నేను ఇంకోటి చెప్తా ఉన్నా రివర్స్లో, ఫెయిల్యూర్ is very difficult. తప్పటం అనేది చాలా కష్టతరమైన అంశము. పాస్ అవటం అనేది నా లెక్కలో చాలా ఈజీ. తప్పటం అనేది క్లాసుకి రాకపోయినా తప్పుతాం, లేకపోతే పుస్తకం అనేది ఓపెన్ చేయకపోతే ఏ పేజీలో ఏముందో అనేది కనీసం తెలుసుంటే పాస్ అవుతాం. అది కూడా చేయకుండా ఏ రకమైనటువంటి పరిస్థితిలో జీవిస్తున్నామో వాళ్ళు మాత్రమే తప్పటానికి అర్హులు. స్కూల్కి వచ్చి పాఠ్య పుస్తకాన్ని తెరిచి అందుట్లో ఏముందని చూడగలిగిన శక్తి సమర్థత మీకుంటే తప్పటం అనేది మీ జీవితంలో ఎప్పుడు జరగదు అని చెప్పి.
ఈ స్కూల్లో చదివి ఆరు నుంచి పదో తరగతి వరకు చదివినటువంటి హై స్కూల్లో జడ్జిగా, ఇప్పుడు సారీ హైకోర్టులో జడ్జిగా పనిచేస్తారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జ్యోతిర్మయ్య గారని. ఆ జ్యోతిర్మయ్య గారి చేతుల మీదుగా మొన్న మన స్కూల్ విద్యార్థులందరికీ కూడా ఇరవై రెండు మందికి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు చొప్పున లక్షా పదివేల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం కూడా మీలో నూట యాభై మంది ఉన్నారు టెన్త్ క్లాస్ వాళ్ళు. నూట యాభై మంది కూడా ఐదు వందల యాభై మార్కులు పైన తెచ్చుకుంటే.